Triple R తర్వాత మల్టీ స్టారర్కు క్రేజ్ పెరిగింది. ఇద్దరు ఒకే స్థాయి ఉన్న హీరోలు కలిసి నటిస్తే ఎంత కన్నుల పండుగగా ఉంటుందో ఆస్కార్ సాక్షిగా రాజమౌళి రుజువు చేశారు. అలాంటిది బాలీవుడ్, టాలీవుడ్ స్టార్లు చేతులు కలిపితే ఏమవ్వాలి? ఆకాశమే హద్దవ్వాలి. కానీ వార్ 2 విషయంలో ఆ జోష్ కనిపించడం లేదు. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ తొలిసారి కలయికతో రూపొందుతున్న ఈ యాక్షన్ గ్రాండియర్కు అయన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ 300 కోట్లకు పైగానే బడ్జెట్ పెట్టుకున్నట్టు ముంబై వర్గాల కథనం. అయితే తెర వెనుక ఏం జరుగుతుందో చూద్దాం. విపరీతమైన అంచనాల మధ్య కొన్ని వారాల క్రితం వచ్చిన వార్ 2 టీజర్కు మిశ్రమ స్పందన వచ్చింది. ఇద్దరు హీరోలను చూపించిన విధానం, విజువల్ ఎఫెక్ట్స్ మీద నెగిటివ్ కామెంట్స్ ఎక్కువగా వచ్చాయి. దీంతో ఫైనల్ అవుట్పుట్లో ఆ సమస్య రాకుండా టీం వాటిని సరిదిద్దే పనిలో పడింది. వార్ 2తో పాటు ఆగస్ట్ 14 అదే రోజు రిలీజ్ అవుతున్న కూలీకి విపరీతమైన బజ్ వచ్చేస్తుంది. రజనీకాంత్, నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర కాంబినేషన్తో పాటు అనిరుద్ రవిచంద్రన్ సంగీతం హైప్ని ఎక్కడికో తీసుకెళ్లిపోతుంది. తెలుగు రాష్ట్రాల హక్కులు ముగ్గురు అగ్ర నిర్మాతలు 48 కోట్లకు సొంతం చేసుకున్నట్టు ఫిలిం నగర్ టాక్. కానీ వార్ 2 ఇంత దూకుడు చూపించడం లేదు. యష్ రాజ్ సంస్థ స్వయంగా రిలీజ్ చేసుకోవాలనే నిర్ణయం తీసుకున్నప్పటికీ కూలీతో పోటీ పడడం అంత సులభం ఉండదు. ఎందుకంటే కర్ణాటక, తమిళనాడు, కేరళలో కూలీ మేనియాని ఎదుర్కోవడం అంత సులభం కాదు. థియేటర్ల పంపకాల దగ్గర నుండి పబ్లిక్ టాక్ దాకా ప్రతి అంశంలో తీవ్రమైన కాంపిటీషన్ ఉంటుంది. గూఢాచారి బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న వార్ 2లో ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఉందనే నమ్మకం జనాల్లో కలిగించాలి అంటే అది ట్రైలర్ ద్వారానే సాధ్యం. మరి పబ్లిసిటీలో వెనుకబడిన వార్ 2 తక్షణ కర్తవ్యం ప్రమోషన్ ప్లాన్ను పూర్తిగా మార్చేయటమే.